మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా Rukmangadarao గారు మనతో ఉన్నారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసం విశేషంగా కన్యా రాశి వారి స్థితిగతులు ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అంటారు? ఓవరాల్గా ఈ మాసం వీళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి మాసం కన్యారాశి వాళ్లకు ఎలా ఉంటుందో చెప్పుకునేదాని ముందు, రవిగ్రహము కన్యారాశిలో ఉంటే ఉండగా పుట్టిన వాళ్ళు జన్మజాతకంలో ఎలా ఉంటుందో మనం తెలుసుకునే ముందు తెలుసుకుందాము. ఈ రవిగ్రహం కన్యారాశిలో ఉండగా పుట్టిన వాళ్ళు పూర్తిగా బుధుడి లక్షణాలు అట్లే ఉంటాయి, బుధగ్రహం లక్షణాలు అట్లే యాజ్ చేసి ఉంటాయి. అద్భుతమైన వాక్చాతుర్యం ఉంటుంది. వీళ్ళు వీళ్ళతో మాట్లాడి గెలవడం చాలా కష్టమవుతుంది. అంటే చాలా విశేషమైనటువంటి వాక్ వాక్చాతుర్యం వస్తుందని అర్థం అనమాట. సందర్భానుసారంగా ఎలా మాట్లాడాలి, చమత్కారంగా ఎలా మాట్లాడాలి, జ్ఞానంగా ఎలా మాట్లాడాలి, అన్ని రకాల వాక్చాతుర్యం వీళ్ళకుంటుంది. ఎందుకంటే రవికి సింహరాశికి ద్వితీయాధిపతే కాబట్టి బుధుడు బుధుడు సింహరాశికి చాలా అనుకూలమైన గ్రహం కాబట్టి కాబట్టి మాట ద్వారా డబ్బు సంపాదించేటువంటి విద్యలో వీళ్ళు అద్భుతంగా విశేషంగా రాణిస్తారు. అవధానులు, జ్యోతిష్యులు, లాయర్సు, ప్రొఫెసర్సు ఇలా ఎక్కువగా మాట్లాడడం. అందుకే జ్యోతిష రంగంలో ఉన్న వాళ్ళకంతా కూడా నాకు తెలిసినంత వరకు రవి బుధులకు అనుకూలంగా ఉంట ఉంటారు. రవి బుధ గ్రహానుకూలత ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇంకోటి వీళ్ళకి ఒక మైనస్, ఇదంతా ప్లస్. మైనస్ ఏంటంటే వీళ్ళు స్త్రీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి మొట్టమొదటి రాశి. వీళ్ళకి సంబంధమే ఉండదు, ఎవరో టార్గెట్ చేస్తారు. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళతో స్త్రీ సౌఖ్యం కూడా తక్కువ అని చెప్పచ్చు. సంబంధం లేని వాళ్ళు పగబట్టడము, సంబంధం లేని వాళ్ళు గొడవలకు రావడము, సంబంధం లేని వాళ్ళు వీళ్ళు నష్టపరచడము, అందులో స్త్రీలు ప్రత్యేకంగా. ఎందుకంటే ఇక్కడ స్త్రీ కారకుడు శుక్రుడు నీచబడతాడు, అక్కడ రవి వస్తున్నాడు. రవికి శుక్రుడికి శత్రుత్వం ఉంది కాబట్టి లేడీస్తో చాలా కేర్ఫుల్గా ఉండాలి. వీళ్ళకి స్త్రీ సౌఖ్యం కూడా తక్కువే. ఇది తీసుకోవాల్సిన జాగ్రత్త. ఈ రాశిలో రవి ఉండగా పుట్టిన వాళ్ళకి మాత్రమే. తర్వాత ఈ మాసం ఎలా ఉందంటే ఈ కన్యారాశి వాళ్ళకు నాలుగవ స్థానంలో బుధుడు, శుక్రుడు, కుజుడు, రవి జన జనవరి పన్నెండు నుంచి పదిహేడు లోపు ఈ నాలుగు గ్రహాలు ఐదో స్థానంలోకి వెళ్తాయి. ఇది బాగుంది, మంచి గ్రహస్థితి. కేంద్ర కోణాల్లోకి వెళ్తున్నారు. రాశాధిపతి, ద్వితీయాధిపతి, అదేవిధంగా వ్యయాధిపతి, తృతీయ అష్టమాధిపతి. అదేవిధంగా వీళ్ళు ఆరో ఇంట్లో రాహు, అది మంచిది. ఏడో ఇంట్లో శని మంచిది. ఏడో ఇంట్లో శని అంటే ఎట్ట మంచిదంటే ఈ రాశికి మొట్టమొదటి శుభగ్రహం శనేశ్వరుడే.
పదో ఇంట్లో గురువు న్యూట్రల్. ఇక్కడ నాలుగో ఇంట్లో బుధుడు, శుక్రుడు, రవి కుజులు. ఈ రవి కుజులు ఈ రాశికి మంచి వాళ్ళు కాదు. వ్యయాధిపతి, అష్టమాధిపతి, కానీ రాశ్యాధిపతితో కూడా ఉన్నారు కాబట్టి ఆ దోషాన్ని అంతగా ఎక్కువ చూపించలేరు. ఈ రాశి వాళ్ళు ఇన్సూరెన్స్లు కట్టకూడదు. ఇన్సూరెన్స్ కట్టడము, లాటరీల పైన ఆధారపడడం చేయకూడదు. వీళ్ళకి తగలవు. ఇన్సూరెన్స్లు కూడా కట్టారంటే ప్రమాదం వేగంగా జరుగుతుంది. ఇన్సూరెన్స్ అంటే ఏమంటే మన ప్రమాదానికి మనమే లీగల్గా సర్టిఫికేట్ తీసుకున్నట్టు. నా కాలు విరిగితే, నా చెయ్యి విరిగితే, నేను చనిపోతే అని మనమే సంతకం పెట్టి ఒక ప్రమాదాన్ని అంగీకరించి అంగీకార పత్రం, మరణ ధృవ ధృవీకరణ పత్రాన్ని బతుకుండగానే తీసుకున్నట్టు ఇన్సూరెన్స్. కానీ అది మాండేటరీ అయిపోయింది. కానీ కన్యారాశి వాళ్ళు తీసుకోకూడదు. కన్యారాశి వాళ్ళు తీసుకుంటే వేగంగా ప్రమాదాలు జరుగుతాయి. అష్టమ స్థానం మేషం కాబట్టి వీళ్ళకు అన్ఎక్స్పెక్టెడ్ కష్టాలు, నష్టాలు, అవమానాలు, అనారోగ్యాలు కూడా వస్తుంటాయి. చాలా కేర్ఫుల్గా ఉంటే చర్మ సంబంధమైన అనారోగ్యాలు వస్తుంటాయి. కాబట్టి ఇప్పుడు వీళ్ళకు లైఫ్ టైం జాగ్రత్త మనం చెప్పడం జరిగింది. ఇప్పుడు చతుర్థ పంచమాల పైన ఈ గ్రహాలు పోతున్నాయి. నైసర్గికంగా మనకు ఆరో స్థానంలో రాహు, ఏడో స్థానంలో శని అనుకూలంగా ఉన్నారు. కాబట్టి గ్రహస్థితి seventy five to eighty percent బాగున్నట్టే. గోచరంలో వీళ్ళకు మరి అంత ఊహించని నష్టాలు, కష్టాలు జరిగేదైతే ఏం లేదు, బాగానే ఉంది.
ఇక భూమికి సంబంధించి ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు ఏమన్నా వీళ్ళు?
భూమికి సంబంధించి ఎలాగ జాగ్రత్తలు అండి?
అంటే కొనాలనుకుంటారు, లేదంటే ఎవరన్నా కబ్జా గురి చేసి ఉంటారు, ఏంటి నా పరిస్థితి అనే ఆలోచనలు వస్తూ ఉంటాయి. సో ఓవరాల్గా భూమికి సంబంధించేటువంటి జాగ్రత్త.
అట్లాంటి ఏదైనా ఉంటే పరిష్కారం పరిష్కారం అవుతాయి. ఎందుకంటే కుజుడు బుధుడు కలిసి శుక్రుడితో రవితో ఉన్నారు కాబట్టి, పంచమ స్థానంలో ఉన్నారు కాబట్టి, మకరం కూడా భూస్థానమే కాబట్టి కాబట్టి అవి ఉంటే పరిష్కారాలు అవుతాయి, దారులు దొరుకుతాయి, ఇన్ని రోజులు తగ్గకుండా ఉంటే తెగుతాయి, ఐసాపస తేల్చుకున్నటువంటి విషయం. అటువంటి విషయాలకు ఈ మాసం వేదిక అని చెప్పచ్చు. చూసుకొని పరిష్కరించుకోవచ్చు. కోర్టులో కూడా అనుకూలమైనటువంటి తీర్పులు వచ్చేందుకు కూడా బలం ఎక్కువగా ఉంది.
ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఏమన్నా ప్రాపర్టీస్ కొనుక్కోవచ్చు అంటారా ప్రస్తుతానికి?
ప్రాపర్టీస్ కొనుక్కుంటారు, ఆర్థిక పరిస్థితి బాగుంది. శని లాంగ్ టర్మ్లో బాగున్నాడు, రాహు లాంగ్ టర్మ్లో బాగున్నాడు, గురువు కూడా తొందరలో జూన్ తర్వాత వీళ్ళకు ఈ సంవత్సరం లాభంలోకి వస్తున్నాడు. కాబట్టి గ్రహాలన్నీ కూడా ముందు వెనక ముందు వెనక అందుకుంటున్నాయి కన్యారాశి వాళ్ళను. కాబట్టి మంచి స్థితుల్లో ఉంటున్నాయి కాబట్టి చేసుకోవచ్చు, ఖచ్చితంగా జరుగుతాయి, ఎటువంటి సందేహం లేదు.
శుభకార్యాలు కూడా చేసుకోవచ్చు అంటారు.
గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంది.
ఓకే, విదేశీ ప్రయత్నాలు వీటి పరిస్థితి ఏంటి గురువు?
విదేశీ ప్రయత్నాలంటే ఇప్పుడు భూ రవిగ్రహము రాహు, రాహు ఆరో అంటున్నాడు, విదేశీ ప్రయత్నాలు బాగుంటాయి. రాహు బలంగా ఉన్నాడు, రాహు బాగుంటే ఆటోమేటిక్గా వెళ్ళిపోతారు. విదేశీ ప్రయాణం అంటే రాహు, చంద్రుడు, చంద్రుడు లాభాధిపతి. ఇక్కడ చంద్రుని ప్రామాణికంగా నేను గోచరంలో ఎప్పుడూ తీసుకోలేదు. ఆయన రెండున్నర రోజులకు రాశి దాటేస్తాడు కాబట్టి దీర్ఘకాల సంచార గ్రహాలను ప్రామాణికంగా తీసుకొని మిగిలిన రాశాధిపతులు తీసుకొని చెప్పడం జరుగుతుంది. విదేశీ ప్రయత్నాలు బాగా సక్సెస్ అవుతాయి.
సెలబ్రిటీస్ కావచ్చు, రాజకీయ నాయకులకి సమాజంలో పేరు ప్రఖ్యాతుల విషయంలో ఏ విధంగా ఉంటుంది?
సెలబ్రిటీస్ అంటే శుక్రగ్రహం, శుక్రుడు ఈ రాశిలో నీచబడతాడు. శుక్రుడు ఈ రాశిలో నీచబడినప్పుడు ఏముంది, ఈ కన్యారాశి వాళ్లకు ఈ సెలబ్రిటీ హోదా రావడంలో సమస్య వస్తుంది. మామూలుగానే నేను రవిగ్రహంగానే ఉంటే లేడీస్తో సమస్య అని చెప్పాను. అటువంటి సెలబ్రిటీస్ ఎవరైనా ఉంటే ఏమవుతుంది, ఎక్కువగా ఈ కాంట్రవర్సీలు సినిమా ఇండస్ట్రీలు జరుగుతూ ఉంటాయి. ఆ హీరోయిన్తో ఎఫ్ఐఆర్లు, ఆ హీరో గురించి ఈ హీరోయిన్ ఇద్దరు కొట్టుకున్నారు, ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఈ రవిగ్రహము కన్యాలో ఉన్నప్పుడే ఈ లేడీస్ వల్ల తగాదాలు ఇవన్నీ మనం చెప్పడం జరిగింది, స్టార్టింగ్లో చెప్పడం జరిగింది. అవన్నీ చూసుకోవాలి. చూసుకొని పోవడం వల్ల పరువు ప్రశ్నలు పోతాయి. ఆకస్మిక కష్టాలు, నష్టాలు, అవమానాలు అని చెప్పాను ఇంతకుముందు ఒక పాయింట్. ఇట్లాంటి అవమానాలు ఉన్నట్టుండి నవ్వుల పాలు కావడం సడన్గా, ఇవి చాలా కేర్ఫుల్గా ఉండాలి. కాబట్టి సెలబ్రిటీస్, శుక్రుడు అంటే సెలబ్రిటీ ప్లానెట్, కేర్ఫుల్గా ఉండాలి.
ఇక చివరగా ఉద్యోగస్తులు, నిరుద్యోగులు వీళ్ళ పరిస్థితి ఏంటి గురువుగారు?
ఉద్యోగస్తులు నిరుద్యోగులు బాగుందండి. ఎందుకంటే రాహువు శని బాగున్నారని చెప్తున్నా. వీళ్ళు ఇస్తే స్టాండర్డ్గా ఇస్తారు, లైఫ్లో మర్చిపోలేని విధంగా ఇచ్చేస్తారు. ఇప్పుడు కన్యారాశిలో పుట్టి ఒక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల పైన ఉన్న వాళ్ళంతా కూడా ఎయిటీన్ ఇయర్స్ బిఫోర్ చూస్తే రాహు అదే ప్లేస్లో కూర్చున్నాడు కన్యాలో ఆరో ఇంట్లోకి. అప్పుడు వీళ్ళకి మంచిగా మంచి ఏదైనా జరుగుంటుంది, వీళ్ళ ఫ్యామిలీకి కానీ వీళ్ళకి కానీ. తిరుగు మళ్ళీ అక్కడికి వచ్చాడు, ఇప్పుడు ఒక బెనిఫిట్ ఇస్తాడు మళ్ళీ. ఇలా పద్దెనిమిది సంవత్సరాలకు ఒకసారి ఆరో ఇంట్లోకి వస్తాడు కుంభంలోకి, కాబట్టి రాహు ఫేవర్. ముప్పై సంవత్సరాలకు ఒకసారి శనేశ్వరుడు మీనంలోకి వస్తాడు. అంటే పంచమాధిపతి రాశిని చూడడం మంచిది. కాబట్టి ఇప్పుడు శని వల్ల బెనిఫిట్ ఉంది, రాహు వల్ల బెనిఫిట్ ఉంది. గురువు కూడా న్యూట్రల్గా ఉన్నాడు, జూన్లో దీనికి వస్తున్నాడు లాభంలోకి. ఇప్పుడు గురువు లాభాన్ని గోచరించే ఫలితాన్ని ఇవ్వాల్సిందే. తీసుకుంటే నిరుద్యోగులకు, ఉద్యోగస్తులకు, కొత్తగా పెట్టుబడులు వ్యాపారాలు చేసుకున్న కూడా అందరూ కూడా అనుకూలంగా ఉంది. ఇప్పుడు మన అట్లా ఉన్నప్పుడు మనం బాగలేదని ఎలా చెప్తాం, చెప్పలేం కదా.
సో అంతా బాగానే ఉంది. ఇంకా విశేషమైన ఫలితాలు కావాలంటే ఎటువంటి పరిహారాలు దైవారాధనలో ఉంటే బాగుంటుందండి?
ఇంకా విశేషమైన ఫలితాలు కావాలనుకున్నప్పుడు వీళ్ళు లక్ష్మీదేవి ఆరాధన అంటే రెండో స్థానం ఏమైంది, తులారాశి అయింది. తులారాశి అంటే ఏమి, శుక్రుడు. శుక్రుడు అంటే అధిష్టాన దేవత లక్ష్మీదేవి. కాబట్టి తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆరాధన, లేదు కనకధార స్తోత్రం ప్రతిరోజు చదువుకోవడము విశేషంగా యోగిస్తుంది. ఎందుకంటే రెండవ రాశి ధనస్థానం అవుతుంది కాబట్టి. అలా చదవడం వల్ల ఫైనాన్షియల్గా వీళ్ళకు ఎక్కువ నష్టాలు లేకుండా, అంటే వృధా ఖర్చులు ఆగిపోతే అదే మొదటి ఆదాయము, కొత్త ఆదాయం వచ్చేది తర్వాత విషయం. ఆల్రెడీ జరుగుతున్న లీకేజ్ బ్లాక్ అయిందంటే అది మనకు మిగులుతుంది. అటువంటి నష్టాలు నివారించబడము ఇవన్నీ వీళ్ళకు మంచి బెనిఫిట్ని ఇస్తాయి. తర్వాత తీసుకుంటే మనం మన తంత్రజ్యోతిషాలయం ద్వారా మనము ఇస్తున్నటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి వస్తువులు, కరుంగలి అనేటువంటి వుడ్డుతో వివిధ రకాల విగ్రహాలు మనం ప్రాణప్రతిష్ఠ చేసిస్తున్నాము. సుబ్రహ్మణ్య స్వామి, ఇది కూడా ప్రాణప్రతిష్ఠ విగ్రహమే. ఈ భద్రకరణలో పుట్టిన వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి ఇష్టదేవతగా కొంతమంది కులదేవతలు కూడా చెప్తూ ఉంటారు. అలా కలిగిన వాళ్ళు ఎక్కువగా కేతు దశ జరుగుతున్న వాళ్ళు, కేతు వ్యతిరేకంగా జాతకంలో ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేసుకోవచ్చు. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి విగ్రహము తెప్పించుకోవచ్చు. అదేవిధంగా వరాహ లక్ష్మీ వరాహస్వామి, ఈ లక్ష్మీ వరాహస్వామి ఇది కూడా ప్రాణప్రతిష్ఠ విగ్రహమే. కౌలవకరణంలో పుట్టిన వాళ్ళు, వరాహస్వామి ఆరాధ్య దేవతగా ఇష్టదేవతగా ఉన్నవాళ్ళు, శని దశ జరుగుతున్న వాళ్ళు, ఏలినాటి శని జరుగుతున్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా వరాహస్వామిని ఆరాధించడం వల్ల శనిగ్రహ అనుకూలత పెరుగుతుంది. ప్లస్ కరణదేవత కలిగిన వాళ్ళైతే ఇంకా జీవితం ఉద్ధరించబడుతుంది. ఇది కూడా ప్రత్యేకమైన విగ్రహము, తెప్పించుకుని చక్కగా ఆరాధించుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు తెప్పించుకోవచ్చు. అదేవిధంగా అత్తి విఘ్నేశ్వరుడు, అంజీరా అంటారు కదా, అంజీరా ఒడ్డుతో చేసినటువంటి విఘ్నేశ్వరుడు. ఈయన కూడా లక్ష్మీ కటాక్షానికి, కుటుంబ ఐక్యతకు, విద్యార్థులు సంతానం లేని వాళ్ళకి సంతానం. ఎందుకంటే అత్తి చెట్టు అంజీరా పండులో చూస్తే కొన్ని వేల విత్తనాలు ఉంటాయి, ఫలితం ఎక్కువ. అందుకు సంతానాభివృద్ధి కావాలనుకున్న వాళ్ళకు కూడా ఈ విగ్రహాన్ని తెప్పించుకొని ఆరాధించుకోవచ్చు. విశేషమైన ఫలితాలు ఉంటాయి. అవకాశం ఉన్న వాళ్ళు తెప్పించుకోవచ్చు. కాబట్టి ఇలా దేవతా విగ్రహాలు అందరికీ అనుకూలమైనటువంటి రేట్లలో ప్రాణప్రతిష్ఠ చేసి అందివ్వడం జరుగుతుంది. తెప్పించుకున్న దేవతా శక్తిని పొందొచ్చు. ఈ విగ్రహాలు తెప్పించుకుంటే ఇక్కడ వ్యాపార దృక్పథం తేవడం లేదు. విగ్రహము వచ్చింది అంటే అదొక మెమరీ కార్డు లాంటిది. మనం ఏం చెప్తే దాన్ని తీసుకొని మళ్ళీ మనకు ఫలితం ఇస్తుంది. బాధలు చెప్పకూడదు, సమస్త శుభాలే ప్రసాదించు స్వామి అని చెప్పాలి. సహజ సిద్ధమైన నైవేద్యమే పెట్టాలి. కొనుక్కునే వారం రోజులు ఓ ఎగిరి పూజ చేసి మళ్ళీ చేయకపోతే దోషం వస్తుంది. కాబట్టి ఆలోచించే తీసుకోండి. లేదంటే మామూలుగా పూజ చేసుకోవచ్చు, నామస్మరణ చేసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు మాత్రం తీసుకోండి.
ఓవరాల్గా కన్యా రాశి వాళ్ళందరికీ ఈ ప్రత్యేకంగా ఈ మాసంలో ఏ విధంగా ఉంటుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.